Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Good morning. So ఈరోజు బుడ్డొంది, ఈరోజు ఇరవై ఒకటి ఉంది కదా, అందుకని చెప్పేసి అందరం ఇంటి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము ఈరోజు. మా అక్క మా అక్క వాళ్ళేమో వాళ్ళు పొద్దున వచ్చారు, నేను ఇప్పుడు వచ్చిన. హాయ్ చెప్పు రాలా అమ్మమ్మ దగ్గరికి పోయి హాయ్ హాయ్ చెప్పి.
టమాటాలు అవి మొత్తం
హాయ్ చెప్పు అమ్మ, హాయ్ చెప్పు.
హాయ్.
షాముకు షాముకు
హాయ్.
మమ్మీ.
హాయ్ అంటే చెప్పు. హాయ్.
మా ప్రిన్సి గారు చూడు ఇక్కడ.
ప్రిన్సియా దగ్గర పో.
ప్రిన్సి హాయ్ చెప్పు. ప్రిన్సి హాయ్ చెప్పు.
పిలుస్తా చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్ అంటే చెప్పు.
అయ్యప్ప
హాయ్ ప్రిన్సి హాయ్
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు.
అయ్యప్ప
హాయ్ చెప్పు.
హాయ్.
అయ్యా ఇట్లా హాయ్.
సో నాకు ఈరోజు లీవ్ ఇవ్వలేదు, నేను హాఫ్ డే పోయేసి వచ్చిన. ఇక రా వచ్చే రాకల్ని ఏమంటారు, మటన్ అయితే కట్ చేసిర్రు, ఇప్పుడు పొయ్యి మీద ఉంది. అక్కడ పక్కన గలీలో వంటలు చేస్తుర్రు. ఇక నన్ను నేనేనేమో మిక్సీ పడుతున్నా. వచ్చేసరికి అన్నీ రెడీ చేయించి పెట్టింది మా షాము, మిక్సీ పట్టమని చెప్పేసి. ఇవన్నీ మిక్సీ తిప్పేయాలి, దేని దాన్ని మిక్సీ తిప్పమన్నారంట. డాడీ వాళ్ళు ఏం చేస్తారు ఒకసారి డాడీ వాళ్ళ దగ్గర పోయిస్తే మంచిగా ఉండాలి.
అది చెప్పు ఇప్పుడు. పప్ప ఏం చేస్తున్నా?
హాయ్, ఇగో వంట చేస్తున్నా.
వంట చేస్తున్నాం.
ఇలా వంట మనదే. రెండు యాడలు రెండు యాడలు వంట చేస్తున్నా ఫస్ట్ టైము. ఎట్లయితే చూద్దాం. దా చూపిస్తారా? అది కదన్నా
మంచిగా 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 అయ్యి మంచిగా అయ్యి మంచిగా అయ్యి మంచిగా అయ్యి
చూపెట్టు, ఇది చూపెట్టు.
మంచిగా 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 రావాలి. ఫోటో కలుస్తుందా? మంచిగా కలుస్తుందా? కలుస్తున్నావా అని అడుగు, మాట్లాడమను.
కలుపుతున్నా కలుపుతున్నా.
అట్లా మాట్లాడాలి, అట్లా మాట్లా అంటే రాలే బయట, అటు రావాలి.
అన్నా అన్నా దగ్గర దగ్గర నలభై దాకా వచ్చినాయి.
ఇప్పుడు తింటున్నా. మిస్సింగ్ గౌతమ్ బావ.
తింటూ రారా పడి. హాయ్ హాయ్ బేబీ కటింగ్ బాగుంది. కిసి కిసి
పింటికి ఇస్తా.
అయిపోయిందా? మీకు మిక్స్ పట్టాడు.
మిక్సీ ఇప్పుడు అయిపోయింది. బాబాయ్ వాళ్ళకి పోయి ఇచ్చేసేద్దాం పా. ఇదేమో ధనియాల పౌడరు, ఓల్ గరం మసాలా, ఇదేమో జీలకర్ర పౌడర్,
జీలకర్ర పౌడర్, ఇది జీలకర్ర పౌడరా? అది మసాలానా?
ఇదేమో ఓల్ గరం మసాలా, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్.
ఈ ఫోన్ ఎవరిదిరా? మీరు ఎప్పుడు వచ్చారా?
తాత.
సామాను
అప్పుడే వచ్చిన.
అక్కరాలే ఎందుకు
రాలే. సిటీ.
సిటీ పోయిరా? సో ఇప్పుడు మా మటన్ అయితే పొయ్యి మీద వేసిర్రు. ఇప్పుడు ఫస్ట్ మటన్ నేను వండుడు, మటన్ అయితే పొయ్యి మీద వేసిర్రు. ఇంకా పక్కన మరి పప్పు చేస్తారా అన్నం రైస్ వండుతారో కూడా తెలియదు.
ఫస్ట్ పప్పు పప్పు ఉడకటం దాని మీద.
కాదు అది మిక్సీ పెట్టమంటారు, కుక్కర్లో వేయమంటారు కదా మరి.
కుక్కర్ సరిపోతుందా? ఉందా అంత పెద్దది?
మూడు కిలోలు పది కిలోల కుక్కర్ కావాలి.
మరి
అదే అందులో ఒకటి ఉంది కదా పెద్దది,
ఐదు కిలోలకి ఐదు కిలోలు పప్పు పోయాల్సిందా?
అదే ఫోర్ కేజీ పోస్తారు కదా.
Four KG three KG పోయాలి.
three KG
రెండు ఉన్నాయి కుక్కర్లు, ఒకటి ఒక కిలో, ఒక దాంట్లో మూడు కిలోలు పోయి.
రెండింటి మీద పెట్టమంటారా మళ్ళా? బాబా ఐదు కిలోలు ఆరు కిలోలు వేసి ఉడకబెట్టుకోవచ్చు కుక్కర్
ఏంటిది?
ఐదు కిలోలు ఐదు కిలోలు ఏం లేదు కదా, కిలో కిలోన్నర అంతే
ఏం ఏం కిలో పప్పులు గంతగానే ఉండదాకా
గంతేనా?
అంతే.
సరే మరి ఆడబెట్టుతాం.
ఐదు కిలోలు.
ఉడకబెట్టేసాము.
సరే ఇప్పుడు సొరకాయలు పోయమన్నారంటే ఆ పప్పు ఉడకంది ఏమవుతుంది సొరకాయ
అదే ఫస్ట్ పప్పు ఉడకబెట్టు.
ఇగో ఇది అదే, ఇది పట్టుకో.
అంతే కదా? కాదు గల్ల పడుతుందా?
అలా సరిపోతుందా?
ఏది?
అదే
ఆహా ఇలా పడుతుందా?
ఒక కడగలే కడగాలి.
పోయాక పట్టదే.
రెండు సార్లకి వేద్దాం, చిన్న కుక్కర్లో కూడా వేద్దాం.
చిన్న కుక్కర్లో ఇంట్లో రెండిట్లలో వేద్దాం.
రెండు కిలో వేద్దాం.
మా చిన్న కుక్కర్ ఇప్పుడు ఎంత మమత?
షాపు పోలే, మా పప్పు పోతుండు.
ఇదా బోందా.
అది అది ఎన్ని కిలోలు ఉడుకుతుందిరా?
షాప్కు షాప్కు పప్పు పోతుండు. పప్పు ఇచ్చిరా, పాపకి ఇచ్చిరా, బాబాయ్కి ఇచ్చిరా పోరా.
ఏమైంది? ఎందుకేమైంది?
ఏ ఊతూకి ఎంబడి పడుతుంది అలా మమ్మీ.
పప్పి నాకు పప్పి నాకు పప్పి చల్లుకోదు పప్పి మరి.
బుట్టలు చూపిపో.
మళ్ళంగా తానం చేసుకొని వండుకుండు. ఏం టెన్షన్ లేదు, ఏం లేదు మా బుడ్డోనికి. ఇట్లా వండుకున్నాడు.
మంచిగా వస్తుంది కదా కొద్దిగా.
దేని దాన్ని కుడకబెట్టి
ఇవి
ఓ దగ్గరకి వేద్దామా మళ్ళీ?
రోడ్లు దండే దూరం కాదు, మామూలు కచ్చపచ్చ
దంతాయి ఏ ఇట్లా కచ్చపచ్చ దంచుతాయి అయిపోయి.
ఇప్పుడా ఎంబడేనా?
ఏంటిది?
పనుందా దంచాలంటున్నా.
ఏంటిది అది?
ప్లేట్
కాదు అది మసాలా దంచేది ఉన్నది చూడు చిన్నది, దాన్ని వేసి కొట్టు.
ఎందుకురా? ఎందుకు
ప్లేట్ మామ అడిగింది.
ఇది ఇస్తారా కదా లేకపోతే వాడు ఇంట్లో ఉంటుంది.
ఏ స్టీలు?
అన్నం పెట్టాలా కొంచెం?
ఎలా రెండు దాంట్లో పెడతారా? అదే
దేని దానికి పెట్టమంటారు?
ఎలా అదొకటి ఇది ఒకటా? పెద్దది లేదు.
పెద్దదా? ఇదే పెద్దది ఇక మన ఇంట్లో.
ఎన్ని కిలోలు ఉంటుందా లాస్ట్? అది పప్పు ఉడకబెట్ట
పది కిలోలు అంటుంది అత్తమ్మ.
పది కిలోలు ఉంటుందా?
బాగా ఆటలు అది ఏంది బయటనే వస్తుంది పట్టించి పంపించేసిన.
అన్ని కాదు, గివి సపరేట్ కూడా పట్టుకున్నాను.
ఇంకా సపరేట్ ఎందుకు? చాలు వేసి మిక్సీ తిప్పమంటే తిప్పేసిన మంచిగా.
ఏ పోయి పడ్డదిరా.
ఓకే.
ఏమైంది మా వంటలు ఇట్లా స్టార్ట్ అయ్యాక మొత్తం వర్షం కొడుతుంది.
వంటలు స్టార్ట్ కాగానే ఫుల్ వర్షం వస్తుంది. మా అల్లుడి ఫంక్షన్ ఎట్లయితుందో ఏమో, అందరికి భయం అవుతుంది, చాలా టెన్షన్ గా ఉంది. కానీ ఏంది అంబ్రెల్లా పెట్టుకొని మటన్ మాత్రం పొయ్యి మీద వేసిర్రు, వర్షం ఫుల్ వస్తుంది.
ఆగు
ఆ ఛత్రి కదా
చదిరా.
చేతిరి డాడీ తీసుకో ఒకటి బ్లాక్ కలర్.
బ్లాక్ ఇస్తాను కదా.
ఇది ఇది తోకలేదు ఏం లేదు ఇంద్రా.
ఏ ఇరగొట్టాడా చూద్దాం, నువ్వు రాదంటావా?
మరి ఎట్లా చేస్తావు దాన్ని?
వద్దు.
మరి ఘోరంగా ఉంది అది.
అది చిన్నగా ఉంటుంది మరి లోపలికి.
ఇంకా తడిచినది మొత్తం
దానికి కావాలా?
తడిచిపోయింది. ఇది మధ్యలో రావాలన్నా ఏమవుతుందా?
ఆ మధ్యలో కానా
ఈ మధ్యలోకి రావాలి.
బాగా తెల్లగా అవుతుందా?
తాత ఇంకా అటే ఉన్నాడు బాగానే బాగాడ.
ఎటు? అయ్యా
ఏం చేస్తుంది తాత?
తాత కట్టెలు తీసుకోమన్నాడు నన్ను, వస్తా పో అన్నాడు.
ఆ బర్రె కూడా నీళ్ళు తాపుతుండో ఏమో, అది గడ్డేస్తుండో ఏమో.
ఏ బర్లకే గడ్డి తడిసిపోతుంది, ఇంత వానకు ఉంటుందా మళ్ళా?
ఫుల్ వర్షం ఘోరంగా వస్తుంది వర్షము. ఈ వంటలు ఎట్లా అవుతాయో, ఈ ఫంక్షన్ ఎట్లా అవుతుందో ఏమో.
హలో,
ఇంత ఖర్చు పెట్టి ఇన్ని వేసి దేవానదేవుడు ఇంకె భయం ఇంకెక్కువ భయపెట్టిస్తుంది. ఘోరంగా వర్షం పడుతుంది.
ఆహా, వర్షం చూడండి ఎట్లా కొడుతుందో. సగం మటన్ అయింది, వర్షం మాత్రం పొట్టు పొట్టు కొడుతుంది. అయ్యా ఇక చూడు ఎట్లా అయిందో. ఫుల్ వర్షం, మంట మాత్రం మంచిగా పడుతుంది వర్షం వచ్చినా కానీ. ఇక వాటర్ ఇక అంతా వస్తుంది టెంట్కి మొత్తం ఫుల్ వర్షం,
వర్షం మంచిగా వస్తుంది, బాగా వస్తుంది.
బాగా వస్తుంది వర్షం.
వర్షంలో ఫస్ట్ టైం ఉండడం, ఫస్ట్ టైం ఇంత వర్షం ఉండడం,
వర్షంలో వర్షం ఉండడం ఫస్ట్ టైం ఇదే.
మరి ఇట్లా ఉండడం ఫస్ట్ టైం ఇది.
మూత మీద కూడా నీళ్ళు మొత్తం ఆగినాయి.
ఒకసారి కలిపే మూత.
కడతారా బిడ్డ? కడతావా?
ఇది పట్టుకో.
కడతారా?
వానా వానా ఫుల్ వానా,
నువ్వు నాకు సికింద్రాబాద్లో కొనియలేదా?
సూపర్.
నువ్వు సికింద్రాబాద్ మొత్తం తిప్పించిన సికింద్రాబాద్లో చెప్పులు కొనియలేదు, నేను తెచ్చుకున్నాను. మంచినే
హాయ్, నీ నీకు నచ్చినాయిగా, నీకు నచ్చినాయిగా.
మంచినే మంచిలేవా? నాకు నచ్చినాయి.
మరి ఇంకేం, ఇదిగో సామాన్ అంతా మళ్ళీ తెచ్చి పెట్టినాము.
మటన్ ఎంతవరకు వచ్చింది?
అవుతుంది అవుతుంది అవుతుంది,
కాదు అదేంది వర్షం అట్లా పట్టలేదా?
పడుతుంది.
మరి ఎట్లా?
ఇక తప్పించుకొని తప్పించుకొని చేస్తున్నాం. ఇక కారం కలుపుకో నీకు, కారం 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 బాగుంది.
అంతేనా? కారం కలపనీకా? బాగోని బాగోని లెక్క. ఇక గీ బాగోని కూడా బాగో. ఇక అటు గీ బాగోని ఇంట్లో ఏం లేదు, ఇలా వర్షం పడ్డ నీళ్ళు ఉన్నాయి. నువ్వు సపడేయక నువ్వు వంటలు చేయవు.
ఎవరు
నువ్వు పోతా
పోతా, ఆర్డర్ ఆర్డర్ వస్తే మా పోతా.
ఓమో కిందికా నువ్వు గాలి వస్తుంది, కాళ్ళల్లో పెడుతుంది కారం.
ఏ
అది కాదు, ఈ బూరుపల్లి అయిపోయాడు లోపల కూర్చున్నా.
బూరుపల్లి నిద్రపోతుండు.
అబ్బా ఎంత మంచోడు.
కొంచెం పెద్ద కట్ చేద్దాం. కరెంట్ రాలే కదా ఇంకా.
ముప్పై పైన ఉంటుంది.
మటనా రెండు ఏడలటగా.
రెండు యాభై ముప్పై పైన ఉంటుంది.
ముప్
దీనికి కారం పొడి
ఎంత వేస్తావు కారం ముప్పై కిలోల మటన్కి?
అర్ధ కిలో అంటే ఏడు వందల యాభై గ్రాములు ఇస్తారు.
ఏడు వందల యాభై సరిపోతుందా?
సరిపోకపోతే చూద్దాం టేస్ట్, అంటే టేస్ట్ చూసి దాన్ని బట్టి.
పెద్దగా పెద్ద ముడి పెద్ద అది పెద్ద కట్ చేస్తే.
సంవత్సరాలు
ఏంటిది?
ఇగో
పండుకుండా అమ్మ బుడ్డోడు పండుకుండా? వస్తున్నా, మళ్ళీ వస్తాను. ఏమైంది? ఏమై
ఇప్పుడు కిలోన్నర వేసిన కదా, ఇదంతా ఇది కేజీ ఉప్పు.
దొడ్డుప్పా?
రెండు, మూడు, నాలుగు, ఐదు సరిపోతుంది చూద్దాము. తర్వాత మసాలాలు ఇదేంది
అందులో ఏమేమి వేస్తావు? అదేమో ఓల్గర మసాలా, కట్టే, ఆకు, చెక్క అన్నీ,
అయితే ఇప్పుడు ఫుల్ వర్షం పడుతుంది, మనం సపరేట్ సపరేట్ వేయడానికి మనకు ఆప్షన్ లేదు. అందుకే ఇలానే అన్ని మసాలాలు, ధనియా పొడి, జీరా పొడి అన్నీ కలిపేసుకుంటున్నా. ఇది వచ్చేసి హోల్ హోల్ గరం మసాలా అనమాట.
సాజీరా అన్నీ అన్నీ మిక్స్డ్ అవి. వానదేవుడు దేవుడా ఒక జరసేపట్ల ఆగం పెట్టిస్తుండు అందరు.
ఇది హోల్ గరం మసాలా అయిపోయింది. నెక్స్ట్ అదేది ఇంకేం లేదు,
అయ్యో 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 ఇది ఈ ధనియాల పౌడర్, ఇది
తాత వచ్చిందా?
ధనియాల పొడి,
ఈ ధనియాల పౌడర్. ఇగో ఇది వచ్చేసి ఏమో జీరా పౌడర్.
బావి కాడ ఉన్నాడు తాత.
ఇది ధనియాల పొడి
తాత లేకపోతే బర్రకాడికి పోతే చెల్లికాడ ఉంటాడు.
ఆయన
ఎందుకు అందులో వేస్తే రా కాకపోనా
బర్రకాడ
ఉందా?
అందులో
ఉరికిందారా పప్పు?
ఉండని.
ఇప్పుడు ఆడికి తీసుకుపోయి వేయలేము కదా.
ఏ బర్ర నిప్పాలే, కట్టలు కట్టలు కొట్టుకొచ్చినాం. నేను కట్టలు తీసుకుని వచ్చినా అడుగురు
ఇది జీరా పౌడర్.
పాలకాడికి పోతాడు.
అంతేనా ఇక? అవన్నీ మళ్ళీ మూట కట్టు జర. సరే పోయి అవన్నీ మిక్సీ చేసి వాటర్ పోస్తాం మళ్ళా.
వాటర్ తర్వాత పోదాం, ఎందుకంటే ఇక్కడ వాటర్ పోస్తే మళ్ళీ తొందరగా కాదు.
సరే ఇప్పుడు పప్పు అయితే ఉడికింది, మరి పప్పు పొయ్యి మీద వేస్తావా?
అది ఏనాక ఇదంతా మిక్స్ చేసి పప్పు వర్షం పడుతుంది అయిందే కదా వర్షం. పప్పు పప్పు ఆడ వర్షంలో చేస్తావు.
గీడెడ చేస్తావు, ఈడ వేయరాదు. సైడ్కు ఇంకోటి పొయ్యి పెట్టినావుగా,
ఏహే పొయ్యి పెడితే నిలవడానికి అయితే లేదు.
అంతే అంటావా? ఇంత పండగ చేస్తున్నావు, వర్షం కొడుతుంది, ఎట్లా అనిపిస్తుంది మరి?
ఏం చేయాలో మా అదృష్టం ఇది.
మీ అదృష్టమా?
మరి మంచిగా మంచిగా చేసుకుందాము ఆడపొద్దుగాల అనుకుంటే ఈ ఆడపాడు కానీ గిట్లనే కాబట్టి ఒకనాడు గడువు సాయత్రం
ఈడేమో మంచి నిద్రపోయిండు ఈడు. నిన్న మొన్న వర్షం ఉందా అమ్మ అడి మసీదులో?
రెండు రోజులు లేదు.
రెండు రోజులు లేదు, మళ్ళీ స్టార్ట్ అయింది.
ఓ ఏ రాత్రి పడితే ఆ రాత్రి కొట్టింది.
స్నానం చేపించడం అయిపోయిందా మరదలకు?
అయిపోయింది.
అయిపోయిందా? మరి వీనికి ఎప్పుడు చేపిస్తావు బుడోని?
చేపించిన.
అయిపోయిందా వీని స్నానం?
ఈయన అప్పుడు అయిపోయింది.
అయిపోయింది.
నాన్న లేవు నాన్న, ఎప్పుడు రాత్రిపూట మొత్తం నిద్రపోతుంది, మెత్త ఉంటాడు.
మేలుకతోనే ఉంటాడు.
పొద్దున్నాక వంటుండు, తెల్లనాక మెలుగుతాడు.
పొయ్యి మీద పప్పు వేసినాము, అటు అటు ఇటు రెండిట్ల పప్పు వేసేసినాము. ఇల్లు మొత్తం అంగడి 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 ఉంది, ఘోరంగా అంగడి ఉంది మా ఇల్లు మొత్తం. ఇక్కడ ముంగట ఇదంతా బాల్కనీ ముంగట. కార్తీ పోయేస్తావు వాడికి? వాడికి వర్షం కట్
గొడుగు లేదు ఏం లేదు, ఆడ చిన్న గొడుగులు అన్నీ ఆడనే ఉన్నాయి.
గొడుగులు గొడుగులు పెట్టుకొని వంట చుట్టూ ఇలా పడరాలు.
వర్షం ఇంకా తక్కువ అయింది.
నేను తగ్గింది అప్పటంత లేదు కదా.
చాలా చాయ్ అలాగే. ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
వంటలు చేసేటోళ్ళకి చాయ్. జర వర్షం తగ్గి తగ్గింది అనుకుంటే మళ్ళీ వస్తుంది, మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం.
మళ్ళీ స్టార్ట్ అయినా.
ఆటో ఉందిగా,
ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మళ్ళీ ప్రోగ్రామ్?
ఏంటి సాయంత్రం చీకటి అవుతుంది,
చీకటి అవుతుందా?
చీకటి. వాళ్ళు వంటలు చేస్తారు కదా, జర చల్లచల్లగా ఉంది. చాయ్ పోసి వద్దాం వాళ్ళకు. అలా పోసి ఇచ్చి వచ్చినాక ఇలా పోద్దాం. ఎంతవరకు వచ్చిందో ఏమో వంటలు. వాళ్ళకి ఇచ్చేసి వద్దాం పా. ఎంతమంది ఉన్నారో ఏమో.
ఎవరు లేరు, అందరూ ఎటు
అన్న ఇప్పుడు అదేంటిది
సాంబార్
అయిపోయిందా? అన్నం అన్నం అయిందా?
అవి అన్నం అయింది, మటన్ అయింది.
కాదు, అన్నం పోయి సరిపోతుందా?
పోయమ్మో కిందికి పోయిందండి. ఏ సరిపోదు.
సరిపోదా?
ఆహా.
ఎందుకు వైట్ వైట్ కొట్ట వైట్ కొట్టరా మళ్ళీ సరిపోతుంది మళ్ళీ.
వైట్ ఉంది కదా మళ్ళా.
వైట్ సరిపోతుందిలే, వైట్. ఈ మటన్ చూడు,
కలర్ఫుల్ ఉన్నది, కర్రగా ఉంది.
ఎర్ర కారం పోతుంది కాబట్టి ఎర్ర అయింది అది.
కారం పొడి, కారం పొడి అదా?
ప్రాబ్లం అది.
స్మెల్ మస్తు వస్తుంది, మటన్ స్మెల్ సూపర్ వస్తుంది, మటన్ స్మెల్.
కారం పొడి ఇటు చాయ్.
తీసిన. ఏ పిల్లలు చాయ్ తాగురు, అటు చాయ్ తాగు, చాయ్ తాగురు, మంచిగా చాయ్ తాగు.
ఏ చాయ్ వేసుకోరు రే.
కొట్టిండు మమ్మీ.
ఏ ఆగాయి
బెలూన్ పలగొడుతుండు అన్న.
ఓలో చాయ్ చాయ్ తాగు, చాయ్ తాగు. ఏ చాయ్ వేసుకున్నాడు.
మెల్లగా నువ్వు దూడు దూడు వేయకు,
వాన పడుతుంది మళ్ళా.
మీద పడేసుకో నేను.
ఇలా ఉస్మానియా బిస్కెట్లు ఏం లేవు, ఏముంటే తాగాలి.
రెండు పొయ్యిలు అయిందా?
ఏ ఒక పొయ్యిలకి నీళ్ళే వెళ్తున్నాయే.
అన్నమైంది, కూర అయింది, ఇప్పుడు చారా చారు చేస్తూ చారు పోయి మీద చారు చారు
చాయ్స్
కాదు కాదే
ఉమ్.
చాయలు కూడా తీస్తారా?
కరెంట్ వచ్చింది రో.
తీస్తారా? అన్నీ తీస్తారా?
ఇక ఇది కూడా అయ్యి రాజారా, ఇదంతా ఆడుతుంది.
తీస్తా.
మంచిగున్నావా?
వర్షం వస్తుందన్న అయిపోయింది అన్నట్టు.
సరే పెద్దమ్మ వస్తాము అని అన్నాడు.
అందరు లైన్ పట్టు రాదు కెమెరా.
ఉమ్.
రే జాన్ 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 ఎవరు వస్తున్నారు?
అమ్మా.
నాని తాత వచ్చింది, ఇది అయిందా?
ఆ?
కార్తీకా?
ఆ, ఆ.
కాదు ఎవరు చెప్పు.
కార్తీకే, కార్తీకే కాదు, కార్తీకే.
ఇలాంటి వడరాదు.
హాయ్.
అక్క చాయ్ తాగుదురా అక్క.
చా- ఇలా గీ లైట్ ఏరి పిన్ని.
గిలా అందుకే
ఏమైంది? ఆ? మీరు వానలకి వెళ్ళి చాయ్ పట్టుకొని వస్తున్నారు. ఆ.
బెలూన్ తీసుకుని
ఉమ్.
వాళ్ళందరినీ సెట్ చేసి.
అదే.
ఏయ్.
ఏయ్ మీ ఒక దాన కూర్చొని తాగపోరి.
ఆ పార్టీ.
పోతాం. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నా మమ్మీకి ఇచ్చిన. మా ఏడా?
పెళ్ళి అయిపోయినా
అయిపోయినాయి నాన్న. వాననైతే మళ్ళీ స్టార్ట్ అయింది.
వానగా
వంటలంతా ఆగమాగం. అన్నం అయింది, పప్పు అయింది, మటన్ అయింది.
నేను వచ్చిందా పిన్ని వాన?
నిన్న రాలే, నిన్న రాలే.
ఈరోజు వచ్చిందా?
టూ డేస్ నుంచి వాన వర్షమే లేదు అసలు, ఈ రోజే ఉంది.
అవునా?